మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. భారత్కు విజయ తిలకం, ఆసియా కప్ మనదే. టీమిండియాను గెలిపించిన తెలుగబ్బాయి. ఇదైతే దేని గురించి అంటే, నిన్న అయితే ఆసియా కప్ ఫైనల్ అయితే అయింది కదా. ఇప్పుడు అందులో అయితే మన ఇండియా అయితే గెలిచింది, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. ఇప్పుడు అందులో అయితే తిలక్ వర్మ గారు అయితే మనకి హైదరాబాద్కి చెందిన ఆయన. ఈయన అయితే 69 రన్స్ వల్ల అయితే మన ఇండియా అయితే గెలిచింది. గ్రూప్ 2 ఫలితాలు వచ్చాయి. 782 పోస్టులకు అభ్యర్థుల ఎంపిక. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు గ్రూప్ 2 రిజల్ట్స్ కూడా అయితే ఇచ్చారు. ఇప్పుడు అందులో అయితే 782 పోస్టులకు అయితే అభ్యర్థులను అయితే ఎంపిక అయితే చేశారు. తలమానికంగా ఫ్యూచర్ సిటీ, వచ్చే 10 ఏళ్లలో ఇక్కడ ఫార్చ్యూన్స్ 500 సంస్థల పెట్టుబడులు. మన చరిత్రను మనమే రాసుకుందాం. ఇదైతే దేని గురించి అంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. ఇప్పుడు తలమానికంగా అంటే తొందరగా అయితే ఫ్యూచర్ సిటీ మన హైదరాబాద్ అయితే తెలంగాణ అయితే డెవలప్ చేస్తానైతే చెప్తున్నారు. ఇంకా 10 ఇయర్స్లో అయితే మొత్తం 500 కంపెనీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేపిస్తానైతే చెప్తున్నారు.
Death toll in Karur. Tragedy rises to 40. Probe begins. Official says 111 persons from the rally are under treatment in government and private hospitals. This is about the yesterday in the Karur there was in the protest there was a attack, so they have sent 111 members to the private and government hospitals. Second fully solar powered village. This is about the Kondareddypalli. Three Maoists killed in Kanker, say police. Government will build future city with global standards. This will be our CM Revanth Reddy about the now they will allow 800 companies and they do develop of this government. Manhas takes over as BCCI president. This is about the now BCCI president was Manhas. He was took his power. India Pakistan spar at United Nations over terrorism.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ గుండెకు అండగా సాంకేతికత. ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను హరిస్తున్న వ్యాధుల్లో గుండె జబ్బుల్లో ముందుంటాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడేందుకు అధునాతన సాంకేతికత పరిజ్ఞానాలు తోడ్పడతాయి. హైబ్రిడ్ క్వాంటమ్ మెషిన్ లెర్నింగ్ వంటి సాంకేతికతలతో యువత, మధ్య వయస్కుల్లో వచ్చే ఆకస్మిక గుండెపోటు ప్రమాదాన్ని ముందుగానే అంచనా వేయవచ్చు. ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా. ఇదైతే దేని గురించి అంటే ఈరోజైతే ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా అయితే ఈ ఆర్టికల్ అయితే రాశారు. ఇప్పుడు వరల్డ్లో అయితే ఇప్పుడు ఒక మనిషి చనిపోవడానికి అయితే చాలా కారణాలు అయితే ఉంటాయి. ఇప్పుడు అందులో కొన్ని డిసీజ్ టైప్లో చూసుకుంటే అయితే చాలా డిసీజెస్ కూడా అయితే ఉంటాయి. అందులో ఒక టైప్ అయితే హార్ట్ అటాక్. ఇప్పుడు దాన్ని గుండెపోటు అని అయితే అంటారు. ఈ గుండె జబ్బులు కూడా అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇవి అయితే ఎవరికి వస్తాయంటే ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్లో, ఇంకా మిడిల్ ఏజ్డ్ పర్సన్స్, ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ కాలంలో కూడా అయితే చిన్న పిల్లలకు కూడా అయితే వస్తున్నాయి ఈ హార్ట్ అటాక్స్ అనేవి. ఇంకా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు అయితే అది అలా ఎందుకు వస్తుందని అయితే ఎవరైతే చెప్పడం లేదు. కానీ అయితే సొల్యూషన్ లాంటివి అయితే చాలా అయితే కనిపెడుతున్నారు. ఇప్పుడు లైక్ సాంకేతికత, ఇప్పుడు సాంకేతికత అంటే ఇప్పుడు ఫ్యూచర్ ఇన్నోవేషన్స్, న్యూ ఇన్నోవేషన్స్, ఇంకా వాటికి సరిపోయే మెటీరియల్స్ లాంటివి అయితే తెచ్చి అయితే కొత్తగా అయితే దీన్ని డిటెక్ట్ చేయడానికి అయితే మిషన్స్ని అయితే తయారు చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో అయితే హాస్పిటల్స్లో అయితే డాక్టర్స్ కాకుండా అయితే మొత్తం ఈ మిషన్స్ తోటి అయితే నడిచే అవకాశాలు కూడా అయితే ఉంటాయని అయితే ఇచ్చారు. ఇంకా హైబ్రిడ్ క్వాంటమ్ మిషన్ లెర్నింగ్ వంటి సాంకేతికతతో అయితే కొత్తగా అయితే ఈ ఇన్నోవేషన్స్ వచ్చినప్పుడు అయితే ఇవి తెలుసుకుంటే అయితే ఫ్యూచర్లో అయితే చాలా మనం ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అయితే ఫేస్ చేయడానికి అయితే చాలా యూజ్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. విప్లవాత్మక అడుగులు hybrid quantum machine learning, computer vision, large language models వంటి అధునాతన సాంకేతికతల ద్వారా సునిశ్చిత చికిత్స వైపు ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. ఇప్పుడైతే hybrid quantum machines learning, computer vision, large language models ఇప్పుడైతే ఇవైతే ఉన్నాయి కదా, లైక్ ఒక కొత్త ఇన్నోవేషన్స్ లాగా అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు అందులో అయితే వీటిని నేర్చుకుంటే అయితే ఓన్లీ ఇవి హాస్పిటల్కి వెళ్ళకుండా అయితే కొన్ని సిచ్యువేషన్లో అయితే మనం దాన్ని ఒకానొక సమయంలో అయితే దాన్ని ఆపుకోవడానికి, లేకపోతే అయితే కొంచెం టైం వరకు అయితే దాన్ని స్ప్రెడ్ చేయడానికి అయితే చూస్తారు. ఇప్పుడు అందులో ఆ తర్వాత అయితే హాస్పిటల్కి తీసుకువెళ్ళచ్చు. ఇవి బేసిక్స్ టైప్ అన్నమాట. ఇవి నేర్చుకుంటే ఇప్పుడు next article.
Now region page, Hyderabad records 17% drop in crime. This is about the Hyderabad Police Commissioner CV Anand was telling that now totally 17% drop in crime. Flyer held at RGIA for smuggling exotic wildlife from Bangkok. This is about the from the Bangkok. There were some members have 27-year-old passenger who have bought some new spices of some exotic from a wildlife. RGIA means Rajiv Gandhi International Airport. Prisons Department launches new PPP project on agriculture. This is about the new PPP, means private partnership project. They are doing this project on agriculture.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వ్యూహాత్మకంగా విస్తరించాల్సిందే. అంతర్జాతీయ రాజకీయాలు ప్రభుత్వ విధానాలనే కాదు, సామాన్యుల జీవితాలను ప్రభావితం చేస్తాయి. సుంకాల యుద్ధంలో ఏపీ రొయ్యల రైతులకు జరుగుతున్న నష్టమే ఇందుకు సరైన ఉదాహరణ. ఒకప్పుడు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య దేశాలతో, చైనా, జపాన్, దక్షిణ కొరియా వంటి ప్రాచ్య దేశాలతో భారత్ సమతుల్య సంబంధాలు నెరపింది. ఇప్పుడు ఆ సమతూకం దెబ్బతినడం ఇబ్బందికరమే. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని అగ్రిమెంట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియాకి అయితే చాలా దేశాలతో అయితే అగ్రిమెంట్స్ ఉన్నాయి, like America, Britain, France, China. ఇప్పుడు రీసెంట్గా అయితే చైనా కూడా అయితే వచ్చింది. ఇప్పుడు అందులో అయితే అంతర్జాతీయ రాజకీయాలు అనేటివి అయితే ప్రభుత్వం అంటే గవర్నమెంట్కి అయితే లింక్ అయితే ఉంటుంది. గవర్నమెంట్స్ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టయితే ఏం కావాలో అయితే చేసుకుంటారు కొన్ని కంట్రీస్లో అయితే. ఇప్పుడు అందులోనే కాదు, ఓన్లీ గవర్నమెంట్సే కాకుండా పొలిటీషియన్సే కాకుండా అయితే అప్పుడప్పుడైతే వాళ్ళు అంటే గవర్నమెంట్లు అయితే ఏం చేయాలి, పీపుల్స్ను వాళ్ళని ఎన్నుకున్న పీపుల్స్ని అయితే సపోర్ట్ కూడా అయితే చేయాలి. వాళ్ళని సామాన్యుల జీవితాలను కూడా అయితే డెవలప్ చేయాలని అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇంకా సుంకాలు, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే అన్ని దేశాల మీద అయితే దాదాపు అయితే సుంకాలు అయితే వేస్తున్నారు, అంటే టారిఫ్స్, ఇప్పుడు ట్యాక్స్. ఇప్పుడు అందులో అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ లాగైతే ఏపీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక ఇప్పుడు అక్కడైతే ఫిషింగ్ అయితే ఎక్కువైతే ఉంటుంది. ఎందుకంటే చాలా రివర్స్ అయితే కృష్ణ, గోదావరి అక్కడ కనెక్ట్ అయితే ఉంటాయి. ఇంకా ఫిషింగ్ లాంటివి అయితే చాలా కూడా అయితే దొరుకుతాయి. ఇప్పుడు అక్కడ అయితే ఇప్పుడు అలాగే అయితే ఏపీ రొయ్యల రైతులకు కూడా అయితే నష్టాలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య దేశాలతో అయితే ఇంకా చైనా, జపాన్, దక్షిణ కొరియా ఈ దేశాలతో అయితే మన ఇండియా కూడా అయితే టైఅప్స్ అయితే చేసుకుంది కొన్ని సందర్భాల్లో అయితే సంబంధాలను. ఇప్పుడైతే ఫ్యూచర్లో ఏం కాబోతుంది అనేది ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Now Telangana page, government mulls partnering with World Bank, JICA for Future City Infra. This is about the JICA means Japan International Cooperation Agency. Now this agency was attended to the Future City means to our Telangana for the infra. Manthan Samvad in Hyderabad on October 2. This is about the Manthan Samvad 2025. Now this program is scheduling at the Shilpakala Vedika on October 2. Karnataka CM orders flood relief steps in Kalyana Karnataka districts.
రక్తం ఓడుతున్న ఔటర్, 10 ఏళ్లలో 10,666 ప్రమాదాలు, గరిష్ట వేగం పెరిగినప్పటి నుంచి ఎక్కువైన ఘటనలు. ఇదైతే దేని గురించి అంటే రోడ్ యాక్సిడెంట్స్ అయితే చాలా అయితే జరుగుతున్నాయి. 10 ఇయర్స్లో అయితే 10,666 యాక్సిడెంట్స్ వల్ల అయితే చాలా మంది అయితే చనిపోయారు. ఇప్పుడు ఇందులో అయితే గరిష్టంగా అయితే చూసుకుంటే అయితే ఇప్పుడు వెహికల్స్లో అయితే స్పీడ్ అప్డేట్ కావడం వల్ల అయితే ఇంకా ఈ యాక్సిడెంట్స్కి అయితే ఎక్కువ అయితే ఛాన్సెస్ అయితే వస్తున్నాయి. గుండె కోతకు టావివ్వకుండా. ఇదైతే దేని గురించి అంటే కొన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అక్వేరియంపై ఓ లుక్కేద్దాం. ఇదైతే అక్వేరియంస్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఫిషెస్ని దాచిపెట్టడం, అంటే ఫిషెస్ అయితే పెంచుకుంటారు కదా, దాన్ని అయితే అక్వేరియం అని అయితే అంటారు.
Now editorial page. An angel's paws in an AI shaped world. This is about the AI shaped world means artificial intelligence. What an empty plate of food should symbolize. This is about the meeting. Now opinion page, going beyond the metaphor, young at heart. This is about the heart problem in some places. The rise of India's Homegrown mutual fund investors. This is about the mutual funds.
24 గంటల్లో 79 మంది మృతి. గాజాపై విరుచుకుపడిన ఇజ్రాయిల్, 66,000 దాటిన మొత్తం మృతులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు నిన్న ఒక్క రోజు అంటే 24 అవర్స్ అయితే 79 మెంబర్స్ అయితే చనిపోయారు. గాజాపై అయితే ఇజ్రాయిల్ అయితే మళ్ళీ అయితే దాడి అయితే చేసింది. పాత బావిలో పాముల మధ్య 54 గంటలు గడిపిన మహిళ. ఇది అయితే దేని గురించి అంటే బీజింగ్ దగ్గర అయితే ఒక పాత బావిలో అయితే ఒక మహిళ అయితే 54 అవర్స్ అయితే ఉంది. ఇంకా అయితే ఆమె చుట్టూ అయితే పాములు కూడా అయితే ఉన్నాయి. సానుకూలత కృషి సక్సెస్ మంత్రాలు. ఇది ఈనాడు పేపర్ని అయితే స్టార్ట్అప్ చేసినప్పుడు అయితే కొందరి సక్సెసెస్ గురించి అయితే ఇచ్చారు. హైదరాబాద్లో pink power run.
No money wise page. The new age maternity insurance story. This is about the this came in the money wise page about some the ages of the insurance. The late factor health killer in disguise. This is about the some cards in the wealth creation. Arbitrage funds for near alpha returns. This is about the alpha returns and personal loans and car loans.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ఆసియా మనదే, హీరో మనోడే. ఉత్కంఠ భరిత ఫైనల్లో పాక్పై భారత్ విజయం, మెరిసిన తిలక్, రాణించిన కుల్దీప్. ఇదైతే దేని గురించి అంటే నిన్న జరిగిన ఏషియా కప్ ఫైనల్ అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్, మన ఇండియా అయితే గెలిచింది. ఇప్పుడు ఇందులో అయితే బౌలింగ్ నుంచి చూసుకుంటే అయితే కుల్దీప్ యాదవ్ గారు అయితే మంచిగా అయితే పర్ఫామ్ అయితే చేశారు ఈ ట్రోఫీ మొత్తం, అంటే ఈ సీజన్ మొత్తం అయితే. ఇంకా ఈ మ్యాచ్లో కూడా తిలక్ వర్మ గారు అయితే 69 రన్స్ అయితే చేశారు. వర్మ కాదు శర్మ కాదు వర్మ. ఇదైతే దేని గురించి అంటే బ్యాటింగ్ చూసి అయితే మొత్తం అభిషేక్ శర్మ అని అయితే అనుకున్నారు, కానీ అయితే ఇప్పుడు తిలక్ వర్మ అని అయితే అర్థమైతే అయింది. బూమ్రా మిసైల్ సంబరాలు. ఇదైతే బూమ్రా అయితే ఒక వికెట్ తీసాకైతే మిసైల్ అయితే ఇట్లయితే అన్నారు, అంటే క్రాష్ అయిందని.
Now world news page. Iran denounces unjustifiable return of United Nations corpse as talks with West fail. No sports page. Kuldeep triggers Pakistan's dramatic collapse. This is about the now totally Kuldeep Yadav have took 4 wickets and Bumrah 2 and Still, Varun 2 and other bowler Akshar Patel have took 2 wickets. So how many bowlers came? They all took a 2-2 wickets, but Kuldeep Yadav have took 4 wickets. And Pakistan have lost the match, but in starting of the match they was hit. There was in the power play they have done hitting and some light defenses. After that, all thought that India can be out of the season, but after some time when Tilak Varma was entered on the time, Pakistan's luck was went out of their hands.
ఇప్పుడు వస్తుందా పేజ్ 2.0 వర్షంతో తిరిగి రండి. ఇది అయితే శ్రీదేవి గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె ఒక డాక్టర్. డైరెక్టర్ దియా. ఇదైతే దియా గారు అయితే ఇప్పుడు యాక్టర్ సూర్య గారి డాటర్. ఇప్పుడు చదువు పేజ్ అవుతారా ఢిల్లీ పోలీస్ 7,565 పోస్టులు ఇంటర్తో కేంద్ర కొలువు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఇదైతే ఢిల్లీ పోలీస్ అంటే ఢిల్లీలో అయితే పోలీస్ కావడానికి అయితే 7,565 పోస్ట్ అయితే ఖాళీ అయితే ఉన్నాయి. ఇదైతే ఓన్లీ ఇంటర్ చేసిన వాళ్ళకైతే ఉంటుందని అయితే ఇచ్చారు.
Srihari wins 2 silver crips history.
mummy
This is about the now totally two silver medals have came to Srihari in a swimming competitions. Manikanta clocks India's second fastest time in 100 meters. This is about in the 100 meter sprint. Manikanta have made some more second fastest time. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also in the newspaper.
And also in news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.